వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వృషభ రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీరు వినబోతున్న రెండు శుభవార్తలేంటో, ఈ పదిహేను పదహారో తారీఖులు వీరికి ఏ విధంగా ఉండబోతుందో ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వృషభ రాశి వారి వీడియోని ఎక్కడా స్కిప్ ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అంతేకాకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. వృషభ రాశి వారు ఏదైనా కానీ ఒక పనిని తలపెట్టారు అంటే కనుక ఆ పని పూర్తయిపోయేంత వరకు అస్సలకి నిద్రపోరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా వృషభ రాశి వారు పాపం చాలా అంటే చాలా మంచివారండి. ఇక్కడ ఎందుకు పాపం అనే మాట వాడవలసి వచ్చింది అంటే కనుక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవించారు. చిన్న వయసులోనే వీరు అంటే చదువుని వదిలిపెట్టి ఎన్నో పనులు చేసుకుంటూ ఒక రూపాయిని సంపాదించుకుంటూ వచ్చిన వారనమాట. చాలా కష్టజీవులు అని చెప్పి చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఇంట్లో వాళ్ళల్లోనే శత్రువులు ఎక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా వీరికి చిన్నప్పటి నుంచి కూడా కష్టం మాత్రం తప్పదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా కానీ ఇంట్లో అంటే అమ్మాయిలు వచ్చేసరికి ఇంట్లో పనులు చేయడం కానీ, అబ్బాయిలు వచ్చేసరికి బయటికి వెళ్ళి ఒక రూపాయి సంపాదించుకొని రావడం కానీ, ఇలా ఎక్కువగా కష్టజీవులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎద్దు ఎంత శక్తివంతంగా ఉంటుందో, ఎంత కష్టపడుతుందో ఎద్దు మనందరికీ కూడా తెలిసిన విషయమే. వృషభం అంటే ఎద్దు. అదేవిధంగా వృషభ రాశి వారు కూడా కష్టజీవులు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు పడుతున్న ఇంత కష్టానికి దేవుని అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ దైవానుగ్రహం ఎక్కువగా ఉండబట్టే ఇప్పుడు వీరు అనుభవిస్తున్న ఈ యొక్క సంతోషకరమైన రోజులు ఏవైతే ఉన్నాయో ఈ కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత వీరికి ముఖ్యంగా ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి ఇంకా అంటే చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు కుటుంబానికి చాలా ఎక్కువ విలువనిస్తారనమాట. అంటే మగవారైతే వారి యొక్క పార్ట్నర్ అంటే భార్య దగ్గర మంచిగా ఉండడం, భార్యను అర్థం చేసుకోవడం, భార్యకి ఏదైనా హెల్త్ బాగోలేకపోతే ఒకటి రెండు పనులు ఇంట్లో అందుకోవడం, ఇలా చేస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. భార్యను చాలా ప్రేమగా చూసుకుంటారు. సంతానం అంటే చాలా ఇష్టం ఉంటుంది. వీరు సంపాదించిన ప్రతి రూపాయి కూడా కుటుంబానికి ఖర్చు చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారు గొడవలు చిక్కులలో చిక్కుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎదుటి వారి విషయాలలో తలదూర్చకుండా ఉంటేనే బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎదుటి వారు ఏదన్నా కానీ గొడవలాడుకుంటున్నా తగువులాడుకుంటున్నా వారి మధ్యకు వెళ్ళి నేనున్నాను అని చెప్పి మీ మీరు ఎప్పుడూ కూడా వారి సహాయం కోరకుండా వారికి ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయకండి. దీనివల్ల ఏంటి అంటే కనుక మీ మీద నిందలు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వృషభ రాశి వారికి ఇప్పుడు ఇది ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. మీ జీవితానికి సంబంధించి ఏదైనా కానీ ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అన్నా కానీ, లేదంటే ఒక ఉద్యోగం చేయాలి అనుకున్నా కానీ, ఒక వ్యాపారాన్ని తలపెట్టాలి అనుకున్నా కానీ ఈ సంవత్సరంలో మొదలు పెట్టుకోండి. ఈ సంవత్సరంలో మొదలు పెట్టుకుంటే మాత్రం మీకు ఇది నిజంగా లైఫ్ టర్నింగ్ పాయింట్. ఆ యొక్క వ్యాపారం, ఆ యొక్క బిజినెస్ లేదా ఆ యొక్క ఉద్యోగం అనేది మూడు పువ్వులు ఆరు కాయలు అని చెప్పి అంటారు కదా, అలా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఇంటి అందు శుభకార్యాలు చేసే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. బంధుమిత్రుల కలయిక అనేది వీరికి చాలా అంటే చాలా సంతోషాన్ని ఇస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థులకి ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ జరిగే సమయం, ఇప్పుడు మార్చి నెల కాబట్టి ఫైనల్ ఎగ్జామ్స్ జరిగే సమయం. ఈ ఎగ్జామ్స్కి ఆ యొక్క విద్యార్థులు చాలా కష్టపడతారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా పొందుతారనమాట. చాలా సంతోషపడిపోతారు వాళ్ళ ఫలితాన్ని చూసుకొని. విద్యార్థులకు నిజంగా శుభసూచకం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మంచి ర్యాంకులు వస్తాయి, టీచర్స్తో మంచి పొగడ్తలు వస్తాయి. ఇప్పటి వరకు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఈ సంవత్సరం మాత్రం ఎటువంటి ఫెయిల్యూర్ అనేది లేకుండా మంచిగా అన్ని సబ్జెక్టుల్లో పాస్ అవుతారనమాట. ఇక మీ సమస్యలన్నింటికీ కూడా ఒక పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. అనుకోని ప్రయాణాలు అనేవి చేస్తారు. అసలు అంటే ప్రయాణాలు అనేవి కొన్ని కొన్ని అప్పటికప్పుడు వస్తూ అప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలా అనుకోని ప్రయాణాలు అనేవి చేస్తారనమాట. బంధుమిత్రులను కలుస్తారు. డబ్బు సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది మీరు ఒక మంచి పునాది. ఈ టైం అనేది మీకు, ఈ కాలం అనేది యోగ కాలం కాబట్టి ఇది నిజంగా మీకు ఒక టర్నింగ్ పాయింట్ కాబట్టి మీరు ఈ పునాదిని కొంచెం స్ట్రాంగ్గా వేసుకోండి, కష్టపడండి. కష్టపడితే ఖచ్చితంగా మీ యొక్క కష్టానికి తగిన ఫలితం వస్తుందన్నమాట. ఇక వృషభ రాశి వారు ఆరోగ్యం విషయానికి వస్తే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. సమయానికి వ్యాయామం చేయడం, రోజుకు ఒక నలభై ఐదు నిమిషాలైనా కానీ వ్యాయామాన్ని చేయడము, అంతేకాకుండా వీరు చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ఇష్యూస్ తోటి బాధపడే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి టైంకి తినండి, టైంకి నిద్రపోండి, ఎక్కువ టెన్షన్ పడొద్దు, ఎక్కువ స్ట్రెస్ అవ్వద్దు. దీనివల్ల మీరు చాలా నష్టపోతారనమాట. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ డబ్బు సంపాదించే వేటలో ఆరోగ్యాన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే దీనివల్ల మీరు చాలా నష్టాలు పొందే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అతిగా ఎవరిని నమ్మొద్దు. మీ యొక్క పార్ట్నర్స్ అంటే మీ బిజినెస్ పార్ట్నర్లు కానీ, మీ యొక్క వ్యాపారం చేసే దగ్గర మీ యొక్క కొలీగ్స్ని కానీ వీరిని కూడా నమ్మొద్దండి. నమ్మడం వల్ల మోసాలే ఎక్కువగా జరుగుతాయని చెప్పి గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా వీరికి కొంచెం ఆవేశం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి. కొంచెం కాదు, చాలా అంటే చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చింది అంటే కనుక వృషభ రాశి వారు చిన్న చిన్న వాటికి కూడా కోప్పడతారు. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి పడిన కష్టాలు, నష్టాలు, బాధలు వీరిని కోపావేశాలకు గురి చేశాయని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి చిన్న చిన్న వాటికి కూడా కొంచెం కోపాన్ని తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి, అదుపులో కోపాన్ని పెట్టుకోండి. తన కోపమే తనకి శత్రువు అని చెప్పి అంటారు కదా, ఆ యొక్క మాటను గుర్తు తెచ్చుకోండి. దానివల్ల మీ యొక్క జీవితం చాలా చాలా బాగుంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక వృషభ రాశి వారు తీసుకునే నిర్ణయాలు అనేవి చాలా చాలా మంచిగా ఉంటాయి. అంటే వీరు ఏదైనా కానీ ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. చాలా నమ్మకమైన వాళ్ళు. ఎదుటి వారితో చాలా అంటే నేను ఈ పని చేస్తాను అని చెప్పి ఒక మాట ఇచ్చారు అంటే కనుక ఆ పనిని ఖచ్చితంగా పూర్తి చేసి ఇన్ టైంలో వారికి సమయానికి వారికి అప్పచెప్పేస్తారనమాట. అంతేకాకుండా కుటుంబ విషయంలో కానీ ఫ్యామిలీతో కానీ చాలా జాయ్ఫుల్గా ఉంటారు. గొడవలు పడకుండా కుటుంబంతో ఎప్పుడన్నా తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి, కానీ ఎక్కువ సమయం అనేది జాయ్ఫుల్గా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. సంతాన విషయాలు అంటే నా సంతానం మంచిగా ఎదగాలి, మంచిగా ఉండాలి అని చెప్పి బాగా కోరుకుంటారనమాట. అందరూ కొంచెం ఆ సరే ఎంతవరకు చదువుతారో అంతవరకే చదవని అట్లా ఉంటారు, కానీ వీరు మాత్రం కాదు, మంచిగా సెటిల్ అవ్వాలి, నా బిడ్డలు మంచిగా ఉండాలి లైఫ్లో అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారనమాట. ఇక వీరికి రెండు శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఒకటి ఏంటి అంటే కనుక వీరు చేస్తున్న బిజినెస్ అంటే వీరు చేస్తున్న వ్యాపారం అయినా అనుకోవచ్చు, బిజినెస్ అయినా అనుకోవచ్చు, ఉద్యోగమైనా అనుకోవచ్చు, వీరు చేస్తున్న బిజినెస్లు ఏవైతే ఉన్నాయో వాటిలో పురోభివృద్ధి అనేది కనపడుతుంది అనమాట. అంటే అవి కొంచెం డెవలప్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది నిజంగా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఒక రూపాయి వచ్చే దగ్గర రెండు రూపాయలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు చేస్తున్న ఆ పని, ఆ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ వర్క్లో ఇంకాస్త సిన్సియర్గా కష్టపడండి. దానికి తగిన ఫలి ఫలితాలు అనేవి మీకు రెట్టింపుగా వచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా రెండవది ఏంటి అంటే కనుక మీరు వినబోతున్న శుభవార్త ఏంటి అంటే మీ పార్ట్నర్కి సంబంధించి మీరు మంచిగా అంటే పార్ట్నర్ వైపు నుంచి ఆస్తిపాస్తులు రావడం, పార్ట్నర్ బాగా మంచిగా సంపాదించడం, ఆ డబ్బు మీ కుటుంబానికి వాడడం, ఆ డబ్బు మీకు బిడ్డలకి వాడడం, ఇది కూడా నిజంగా గుడ్ న్యూస్. ఎటు అంటే రెండు రకాలుగా చూసుకున్నా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. పార్ట్నర్ డబ్బులు అనేవి మీ కుటుంబానికి ఎక్కువగా ఉపయోగపడతాయి, బిడ్డల భవిష్యత్తుకు బాగా ఉపయోగపడతాయి. పార్ట్నర్ బంగారం చేపించడం కానీ, పార్ట్నర్ ఏదైనా ఒక స్థలాన్ని తీసుకోవడం కానీ ఇలా చేస్తారనమాట. ఇది కూడా నిజంగా గుడ్ న్యూస్ అండి. ఇవి కొంచెం మీకు అర్థమయ్యాయని చెప్పి అనుకుంటున్నాను. అంటే పార్ట్నర్ డబ్బు అంటే కనుక పార్ట్నర్ కష్టపడి తన యొక్క అంటే తను కూడా ఉద్యోగం చేస్తూ తను కూడా కష్టపడుతూ వచ్చిన డబ్బు పెట్టి ఇంటికి సంబంధించి ఏదన్నా కానీ ఒక వస్తువుని కొనడం, అంటే ఒక స్థలాన్ని కానీ భూమిని కొనడం కానీ లేదా బంగారాన్ని కొనడం కానీ చేస్తారనమాట. దానివల్ల ఏంటి అంటే వృషభ రాశి వారు ఏ ఏమనుకుంటారంటే కనుక నేను సంపాదించిన ఆ అమౌంట్ని నేను ఇంటి ఖర్చులకు వాడుకుంటే నా భార్య లేదా నా భర్త చక్కగా ఈ ఈ రకంగా డబ్బును సేవింగ్ చేస్తున్నారు, బిడ్డల భవిష్యత్తును ఆలోచిస్తున్నారని చెప్పి వీరు చాలా అంటే చాలా సంతోషపడిపోతారనమాట. ఇది నిజంగా గుడ్ న్యూస్ అనమాట. ఇక వృషభ రాశి వారు దైవానుగ్రహం ఎంత ఉన్నప్పటికీ కూడాను శివుని ఆరాధన చేయడం వీరికి చాలా ఉత్తమమైనది. శివునికి అభిషేకాలు చేయించడం, బిల్వాభిషేకం చేయించుకోవడం, శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయడం, పంచదారతో అభిషేకం చేయడం, ఇంకా పంచామృతాలతో అభిషేకం చేయడం, శివలింగానికి ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా మీకేంటంటే మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ప్రతి సోమవారం అయినా కానీ లేదా ఆదివారం అయినా కానీ శివుని గుడికి వెళ్ళి అభిషేకాలు చేపించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు మంచి అభివృద్ధి జరుగుతుంది. ఇక శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకోవడం, వెంకటేశ్వర స్వామికి తులసి మాలను ఇవ్వడం వల్ల కూడా మీకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టు కింద ఒక దీపాన్ని పెట్టండి వెళ్ళినప్పుడు, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు. దీనివల్ల మీకు ఆరోగ్యం అనేది చక్కగా సహకరిస్తుందన్నమాట. సో ఇక ఈ రెండు రోజుల్లో సిం తుల అంటే వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే కనుక వృషభ రాశి వారికి పదిహేనో తారీఖు శనివారం వచ్చేసేసి ఈ రోజు అంతా కూడా చాలా చాలా బిజీగా ఉంటారు. ఆ బిజీని కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఆ యొక్క బిజినెస్కి సంబంధించి కొంతమందిని కలవడము, కొంతమందిని లావాదేవీలు చేసుకోవడం, కొంతమందితో బిజినెస్ని డెవలప్ చేసుకునే ప్రయత్నాలు చేయడము, ఇవన్నీ కూడా బిజినెస్ పని మీద వేరే ఊరి ప్రయాణాలు చేయడము, ఇవన్నీ కూడా వీరికి కలుసుబాటుతనం అనమాట. దీనివల్ల వీరికి ఒక బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది, మంచిగా డెవలప్ చేసుకుంటారనమాట, హ్యాపీగా ఉంటారు, దానివల్ల సంతోషపడిపోతారు. కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది. ఇక పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్తో ఎటువంటి గొడవలు ఉండవు, హ్యాపీగా స్మూత్గా అయితే గడిచిపోతుందనమాట. ఆ లైఫ్ పార్ట్నర్ తోటి ఈ రోజు అయితే ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరుగుతాయి, విద్యార్థులకు కూడా అనుకూలిస్తుంది అనమాట. ఇక అంతేకాకుండా ఎవరైతే లవర్స్ ఉంటారో వారికి కూడా అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారికి పదిహేనో తారీఖు చాలా స్మూత్గా హ్యాపీగా రోజు గడిచిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక పదహారో తారీఖు ఆదివారం విషయానికి వస్తే మాత్రం ఈరోజు ఫుల్లుగా రెస్ట్ మూడ్లో ఉంటారు. ఆదివారం సెలవు దినం కావడం చేత ఫుల్లుగా రెస్ట్ మూడ్లో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. హ్యాపీగా రోజంతా కూడా ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేస్తారు, బిడ్డలతో టైంని స్పెండ్ చేస్తారు. కుటుంబ పరంగా వాతావరణం అనుకూలిస్తుంది, ఆర్థికంగా ఇబ్బందులు ఏవి ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు, పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అంతేకాకుండా విద్యార్థులకి చాలా బాగుంటుంది. సంతాన పరంగా సీజనల్కి సంబంధించి కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. పెద్దలకు ఆరోగ్యం బాగుంటుంది.
విద్యార్థులకు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. లవర్స్కి బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి బాగుంటుంది, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికి బాగుంటుంది. ఈరోజు ఎటువంటి ఊరి ప్రయాణాలు అనేవి ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చూసారు కదా వృషభ రాశి వారికి రెండు రోజులు ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.